హాయ్ హలో నమస్తే, welcome to Yashika garden. ఈరోజు ఈ వీడియోలో చూడండి, ఇదంతా కూడా నారు అనమాట. మొత్తం అన్నీ కూడా నారు తెచ్చుకున్నాను, ఎందుకంటే వర్షాలు పడుతున్నాయండి. అందువల్ల ఏంటంటే మాకు ఇక్కడ లక్షవారం పూట ప్రతి లక్షవారం మాకు ఇక్కడ సంతలా జరుగుతుంది. అక్కడికి ఇలా వర్షాలు పడినట్టయితే ఇలా నారు వస్తుంది అనమాట. కొత్త నారు అంటే కొత్త మొక్కలు తెచ్చుకున్నాను. మన గార్డెన్లోకి ఈరోజు కొత్త మొక్కలు వచ్చేసాయి. అవి ఏంటంటే ఒకటి బంతి మొక్కలు, ఇంకోటి వంగ, తర్వాత ఏమో మిరప మొక్కలు అన్నమాట. ఇది చూసారా, ఇది తెల్ల వంకాయలు, తెల్ల వంకాయల మొక్కలు అన్నమాట. ఇవి తెచ్చుకున్నాను. అలాగే మిరపనారు కూడా తెచ్చుకున్నాను, మిరప మొక్కలు. ఇది చూడండి బాగుంది, మొక్కలన్నీ కూడా చాలా హెల్తీగా ఉన్నాయి. ఇప్పుడు ప్రస్తుతానికి వర్షాలు పడుతున్నాయి కనుక మనం ఈ టైంలో వేసుకున్నట్టయితేనే బాగుంటుంది. అది కాకుండా బంతి నారు ఏంటంటే ఇప్పుడు మనం వేసుకున్నట్టయితే మనకి శ్రావణ మాసంలోకి మంచిగా మనకు పువ్వులు వస్తాయి అన్నమాట. శ్రావణ మాసం అంతా కూడా మనకు పువ్వులు ఎక్కువగా ఉంటుంటాయి. అందువల్ల ఈ టైంలో వేసేసుకోవాలి. చెప్తాను ఇప్పుడు మీకు ఏ విధంగా వేస్తున్నాను. ముందుగా నేను ఏంటంటే గొయ్యి తవ్వుకుంటున్నానండి. చూసారా, ఈ విధంగా గొయ్యిలు తవ్వుకుంటున్నాను అనమాట. మనకి ఆ మట్టి అంటే ఆ మొక్కలు చిన్న మొక్కలే కనుక మరీ పెద్ద పెద్ద గొయ్యిలు అయితే అవసరం లేదండి, చిన్నది తీసుకుంటే సరిపోతుంది. ఇది చూసారా, అంటే తవ్వుతున్నప్పుడు ఎర్త్వామ్స్ ఎలా ఉన్నాయో ఈ విధంగా మొత్తం అన్నీ కూడా గొయ్యిలు తవ్వేసుకోవాలి. ఎన్ని మొక్కలకి మనకు పనికొచ్చినవి అంటే ఎన్ని మొక్కలు వేస్తామో అన్నిటికి కూడా నేను ఒకసారి గొయ్యిలు తవ్వేసుకుంటాను ఈ విధంగాను. అంటే మొక్కేసి మళ్ళీ గొయ్యిలు తవ్వుకునే కన్నా ఈ విధంగా మరియు లోపటి వరకు అవసరం లేదండి, కొంచెం పై పైన తవ్వుకుంటే సరిపోతుంది. చూసారా, తవ్వే కొలది కూడా మనకి ఎన్ని ఎర్త్వామ్స్ వస్తున్నాయో. నేను ఆల్రెడీ మీకు ఇంతకుముందు చెప్పాను, మనం ఆ ప్లేస్ అంతా కూడా చాలా వరకు కంపోస్ట్ లాగే ఉంటుంది, అంటే కంపోస్ట్ అయిన మట్టిలాగే ఉంటుంది అనమాట. చూడండి, తీస్తున్నా కూడా ఎలా బయటకు వస్తున్నాయో. ఈ విధంగా తీసుకొని చిన్నది అలాగే మొత్తం అన్నీ కూడా మన మొక్కలన్నిటికీ ఎన్ని గొయ్యలు కావాలో ఆ విధంగా ఈ విధంగా తవ్వేసుకున్నాను మొత్తం అంతా కూడాను. చూడండి, ఒక ప్లేస్ అంటే ఒక లైన్కి వంగ మొక్కలు వేసి ఇంకో లైన్కి ఏంటంటే మిరప మొక్కలు వేస్తాను. అలాగే అలాగనమాట, ఒక లైన్ ఒకటి ఒక లైన్ ఒకటి ఆ విధంగా వేసుకుందామని. అది కాకుండా చూడండి, ఇప్పుడు ఈ వంగ అంటే ఫస్ట్ వంకాయలు వేసుకుందాం, వంగ మొక్కలు వేసుకుందాము. ఇది ముందుగా కొంచెం మనం ఇలా తీసుకున్నాం కదా, ఈ విధంగా తీసుకున్నాక కొంచెం పై పైన పెట్టాలండి, మరి లోపటి వరకు అయితే అవసరం లేదు. ఈ విధంగా ఇలా తీసుకోండి. తీసుకున్న మట్టి అంతా తీసేసుకున్న తర్వాత మొక్క ఒకటి పట్టుకొని ఈ మొక్క ఏదైతే ఉందో జస్ట్ ఇలాగా ఇలా ఇలా పెట్టేసుకొని కొంచెం పైన అలా మట్టి వేసేసుకోండి. ఫస్ట్ ఏంటంటే కొంచెం మట్టి వేసుకొని ఈ విధంగా మరీ లో గట్టిగా కాకుండా ఈ విధంగా ఇలా వేసుకొని చూడండి, ఇలా వేసుకోండి. ఇప్పుడు ఆ వేర్లు ఏదైతే ఉన్నాయో ఆ ప్లేస్లో మొదల్లో కొంచెం గట్టిగా నొక్కుకోవాలన్నమాట. అలా అయినట్టయితే వాటికి గాలి పోదు. గాలి పో అంటే ఇప్పుడు గాలి వెళ్ళినట్టయితే మళ్ళీ మనకి కుళ్ళిపోయినట్టు అయిపోతుంది. అందువల్ల ఇది చూడండి, అక్కడే అదే ప్లేస్లో ఇంకో మొక్క వేస్తున్నాను. ఎందుకంటే మనకు ఒక మొక్క అంటే చనిపోయినా ఇంకో మొక్క ఉంటుంది అనమాట. లేదు అంటే రెండు మొక్కలు కూడా మనకి సక్సెస్ అవుతాయి. ఎందు అందువల్ల ఏంటంటే రెండిటికి మధ్యలో నేను ఫోర్ ఫైవ్ ఇంచెస్ ఉన్నట్టు గ్యాప్ ఉండేటట్టు వేసుకుంటున్నాను అనమాట. అలా ప్రతి దగ్గర కూడా ప్రతి దాంట్లోనే మనకి ఏంటంటే రెండు మూడు మొక్కలు వేసుకుంటాను. అందులో ఏ మొక్క పాడైనా ఇంకో మొక్క ఉంటుంది కదండి, అందువల్ల అనమాట రెండు సేమ్ మిరప మొక్కలు తర్వాత ఈ వంగ మొక్కలు కూడా ఇదే విధంగా వేస్తానన్నమాట.
అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ అందరూ చూస్తున్న వారు ప్రతి ఒక్కరికి కూడా thank you so much అండి. చాలా వరకు సపోర్ట్ చేస్తున్నారు. చూసారా, ఈ విధంగా ఇలాగ వేసుకున్నాను. ఇప్పుడు మిరప మొక్కలు వేసుకుందాము. ఇదైతే మరీ కొంచెం చిన్న సైజు ఉన్నాయి అన్నమాట. vanga mokkalu అంత పెద్దగా లేవు, చిన్న సైజు ఉన్నాయి. అందువల్ల ఇదేంటంటే చూడండి, మనం చాలా ఈజీగా ఇలా వేలుతో నొక్కేసి లోపల పెట్టుకోవడం అంతేనండి. అంటే అది మట్టి తీసేసి లోపల పెట్టడం అవసరం లేదు. ఇలా ఒక ఇలా పెట్టుకొని ఒక వేలు ఉంటుంది కదా, చూపుడు వేలు, దాంతో ఇలా పెట్టి నొక్కేసుకోవటమే. తర్వాత మట్టి ఇలాగా ఈ విధంగా నొక్కేయండి, చాలా ఈజీగా ఉంటుంది. ఇవేంటంటే ఇందులో కూడా మనకి ఎన్ని మొక్కలు బ్రతుకుతాయో తెలియదు కనుక వీలైనంత వరకు మనం మిరప మొక్కలు వేసి అన్నీ వేసేసుకుందాము. ఇంకోటి ఏంటంటే మనం ఇప్పుడు vanga mokkalu వేస్తున్నాం కానీ అవన్నీ కూడా మనకు వంకాయలు వస్తాయా లేదని కూడా తెలియదు. ఎందుకంటే మన గార్డెన్లో ఎలా ఎప్పుడు ఎక్కువగా కోతులు ఉంటాయి కదా. కానీ వేసుకుందాము అని మాత్రం మనకు అనిపిస్తుంది కనుక నాకు వీలైనంత వరకు అన్ని మొక్కలు వేద్దామని ఉంటుందండి. కానీ కోతులు అయితే పాడు చేయడం వల్ల ఇలాగే కొన్ని మాటలు కొన్ని మొక్కలకు మాత్రమే వేయవలసి వస్తుంది. చూసారా, ఈ విధంగా వేసుకున్నాను. ఇప్పుడు ఏంటంటే బంతి మొక్కలు అది కూడా వేసేసుకుందాము. చూడండి ఇలాగ అంటే మా సేమ్ అదే విధంగా బంతి మొక్కలు కూడా వేసుకున్నాను అనమాట. చూసారా, ఒక్కొక్క ప్లేస్లో రెండు మూడు మొక్కలు వేసుకున్నాను ఈ విధంగాను. మొత్తం అన్ని మొక్కలన్నీ కూడా మొత్తం ఇప్పుడు మొత్తం నారన్ని మూడు రకాలు కూడా వేసేసానండి ఈ విధంగాను. చూసారా, ఇది ఇప్పుడు మనకి ఏంటంటే ఇది మొత్తం శ్రావణ మాసంకి వస్తుంది. ఇంకోటి ఏంటంటే నేను నీళ్ళు అయితే వేయట్లేదు, వర్షం పడుతుంది కనుక. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి subscribe చేసుకోండి. Thank you so much.